నమస్తే, welcome to Volga news. నేను అనుష. గత 2 రోజుల క్రితం చూసుకుంటే అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కు వెళ్ళడం జరిగింది YSR జయంతి వేడుకలకు. అయితే ఆయన ఆ సందర్భంగా మాట్లాడి YSRను కొనియాడారు. ఆయన ఎంత గొప్ప నేతో, గతంలో YSR 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉమ్మడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారో ప్రతి ఒక్క విషయాన్ని ఆయన కొనియాడడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఎక్కడా కూడా, అంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జగన్ గవర్నమెంట్ లేదు, కూటమి గవర్నమెంట్ ఉంది, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు. సో మరి ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకోను అసలు ఎందుకో తెలీదు, అంటే వైఎస్ని కొనియాడినప్పటికీ కూడా అక్కడ వైఎస్ పైన జరుగుతున్న వ్యతిరేకతను కానీ అక్కడ జరుగుతున్న అనుచిత కార్యక్రమాలను కానీ ఎక్కడా ఆయన వ్యతిరేకించిన దాఖలాలు అయితే ఆయన ఎంటైర్ స్పీచ్లో కనిపించలేదు. ఇది ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఎప్పుడైతే టీడీపీ కూటమి గవర్నమెంట్ వచ్చిందో అప్పటి నుంచి కూడా వైఎస్ విగ్రహాల కూల్చివేత కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. చాలా చోట్ల వైఎస్ విగ్రహాలకు తలను తీసేయడం, లేదంటే కాల్చేయడం, ఈ విధంగా అనేక రకాలుగా, అంటే గత ప్రభుత్వాల్లో ఉన్న పెద్ద పెద్ద నేతల్ని కక్ష సాధింపు చర్య ఇది ఇప్పుడున్నది కాదు, మనం చాలా రోజులుగా చూస్తున్న విషయమే. ఎప్పుడైనా సరే ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటది. సో ఇప్పుడు అలాగే సేమ్ అదే జరుగుతోంది. ఇప్పుడు ఆంధ్రాలో చూసుకుంటే టీడీపీ గవర్నమెంట్ రాగానే వైఎస్ విగ్రహాల మీద పడ్డారు, ఆ విగ్రహాలన్నింటినీ కూల్చివేస్తున్నారు. అయితే దీని మీద రేవంత్ రెడ్డి ఏమైనా మాట్లాడతారేమో అని ఏపీ ప్రజలైతే ఆతృతగా ఎదురు చూశారు. అయితే ఎక్కడా కూడా YSRకి జరుగుతున్న అవమానాన్ని కానీ అన్యాయాన్ని కానీ రేవంత్ రెడ్డి ప్రస్తావించలేదు. అయితే ఇది ఎందుకు రేవంత్ రెడ్డి ప్రస్తావించలేదు అనేది ఇంత పాయింట్అవుట్ చేయడానికి ఒక కారణం అయితే లేకపోలేదు. ఎందుకంటే అక్కడ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు. అలాగే రేవంత్ రెడ్డిని అలాగే చంద్రబాబు నాయుడిని గురు శిష్యులు అంటారు, ప్రాణమిత్రులు అంటారు, అనేక రకాలుగా వాళ్ళిద్దరు రిలేషన్షిప్ ని చెబుతూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఒకవేళ ఈ విషయాన్ని ప్రస్తావిస్తే ఏమైనా చంద్రబాబు హర్ట్ అవుతారేమో, ఆయన మనోభావాలు ఏమైనా దెబ్బతింటాయేమో అని చెప్పి అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని వేలెత్తి చూపకుండా కేవలం మనం ఇక్కడికి వచ్చిన పని ఏంటి, ఆ పని మాత్రమే చేసుకొని సైలెంట్ గా వెళ్ళిపోతే సరిపోతుంది అని చెప్పి రేవంత్ రెడ్డి అనుకున్నారా అనేది ఒక క్వశ్చన్ అయితే వస్తోంది. అలాగే అక్కడ చూసుకుంటే sharmila సీఎం అవుతారు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పడం కూడా, అంటే ఒక సర్పంచ్ గా కూడా గెలవని వ్యక్తి సీఎం అవ్వడానికి ఏ విధంగా ఛాన్స్ ఉంటుంది అనేది కూడా రాజకీయ విశ్లేషకులు లేవనెత్తుతున్న ఒక ప్రశ్న అనమాట. అంటే రేవంత్ రెడ్డి చెప్పిన మొత్తం స్పీచ్ లో ఎక్కడా కూడా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడలేదు. అంటే ఒక కాంగ్రెస్ లో కీలక నేత అలాగే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు ఖచ్చితంగా తమ సీనియర్ లీడర్స్ ఎవరైతే ఉంటారో, గతంలో ఉన్న సీనియర్స్ లీడర్స్ కానీ ఇప్పుడున్నా లేకపోయినా వారికి అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు క్వశ్చన్ చేయాల్సిన బాధ్యత వీళ్ళకుంది. పక్క రాష్ట్రానికి వెళ్ళినప్పటికీ ఇదంతా ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రమే కాబట్టి ఆంధ్రప్రదేశ్ రేవంత్ రెడ్డికి కొత్త కాదు కాబట్టి ఖచ్చితంగా ఆ విషయాన్ని లేవనెత్తుంటే బాగుండేది అనేది వైసీపీ క్యాడర్ కానీ లేదంటే వైసీపీ ఫాలోవర్స్ కానీ లేదంటే ప్రజలు, ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు రేవంత్ రెడ్డి దగ్గర నుంచి ఈ విషయాన్ని. అయితే ఆ విషయాలేవి రేవంత్ రెడ్డి మాట్లాడకపోవడంతో ఒకంత నిరాశ కలిగించినట్లే అయింది ఆయన స్పీచ్ అంతా. అయితే అలాగే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటారు. ఈ నేపథ్యంలో అక్కడ చంద్రబాబు హర్ట్ అవుతారు, ఎందుకంటే ఆయన తన గురువు కదా, అందువల్లే రేవంత్ రెడ్డి మాట్లాడలేదు అని చెప్పి కొంతమంది అంటే, అది సందర్భం కాదు కాబట్టి మాట్లాడలేదని చెప్పి కొంతమంది అన్నారు. ఏదేమైనప్పటికీ ఈ మొత్తం స్పీచ్ లో రేవంత్ రెడ్డి ఆ విషయాన్ని ప్రస్తావించుంటే బాగుండేది అనేది రాజకీయ విశ్లేషకుల మాట. Keep watching Volga news.